అస్మద్గురుభ్యో నమః. మనము గ్రహములు 9 గ్రహాలు ఉన్నాయి ఖగోళ జ్యోతిష్ శాస్త్రంలో. జాతకునికి 9 గ్రహాల యొక్క ఆధిపత్యము, 27 నక్షత్రాల యొక్క కలయికతోనే జన్మిస్తాడు అన్నాం కదా. మరి ఆ 9 గ్రహాలకు అధిదేవతలు ఎవరు, నక్షత్రాలకు అధిదేవతలు ఎవరు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు కనబడే నవగ్రహాలలో అధిదేవతలు సూర్యుడికి వచ్చి పరమశివుడు, చంద్రుడికి పార్వతీదేవి, అంగారకుడికి సుబ్రహ్మణ్య స్వామి, బుధగ్రహానికి శ్రీ మహావిష్ణువు, గురుగ్రహానికి బ్రహ్మదేవుడు, శుక్రునికి లక్ష్మీదేవి, వరుణుడు దేవుడు, శని భగవానుడికి యముడు, శాస్త అంటే అయ్యప్ప స్వామి, రాహువు కాళీ దుర్గా, కేతు గ్రహానికి వినాయకుడు. వీరు అధిదేవతలు అనమాట. పరమశివుడు, పార్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ విష్ణువు, బ్రహ్మ, లక్ష్మి, వరుణుడు, యముడు, ధర్మశాస్త్ర, కాళీ, దుర్గా, వినాయకుడు. వీరిని కనుక మనము ప్రార్థించినట్లయితే ఈ 9 గ్రహాలలో ఉండే చెడు ఫలితాలు కూడా నివారింపబడి మనకు సత్ఫలితాలను ఇస్తారు. వారికి ఈ గ్రహాలకు అధిదేవతలు వారు. ఎట్లయితే మనకు తల్లిదండ్రులు అధిదేవతలో, ఇలా ఈ 9 గ్రహాలకు ఈ దేవి దేవతలు అధిదాయకులు అని చెప్పడం జరిగింది. అలాగే మరి గ్రహాల గురించి తెలుసుకున్నాము. ఇక నక్షత్రాలు 27 ఉన్నాయి కదా. ఆ ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క దేవత అధిదేవత ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశ్విని నక్షత్రమునకు సరస్వతీ మాత, భరణి నక్షత్రానికి దుర్గా మాత, కృత్తికా నక్షత్రానికి అగ్నిదేవుడు, రోహిణి నక్షత్రానికి బ్రహ్మదేవుడు, మృగశిర నక్షత్రానికి చంద్రుడు, ఆరుద్ర నక్షత్రానికి పరమశివుడు, పునర్వసు నక్షత్రానికి అతిథి, పుష్యమికి బృహస్పతి, ఆశ్లేషకి ఆదిశేషుడు, మఖా నక్షత్రానికి శుక్రుడు, పుబ్బా నక్షత్రానికి పార్వతీదేవి, ఉత్తరా నక్షత్రానికి సూర్యదేవుడు, హస్త నక్షత్రానికి దుర్గాదేవత, చిత్తా నక్షత్రానికి విశ్వకర్మ, స్వాతికి వచ్చి వాయుదేవుడు, విశాఖ నక్షత్రానికి సుబ్రహ్మణ్య స్వామి, అనురాధ నక్షత్రానికి లక్ష్మీదేవి, జ్యేష్ఠ నక్షత్రానికి ఇంద్రుడు, మూలా నక్షత్రానికి రాక్షసుడు, పూర్వాషాఢ నక్షత్రానికి వరుణుడు, ఉత్తరాషాఢ నక్షత్రానికి వినాయకుడు, శ్రవణం నక్షత్రానికి విష్ణువు, ధనిష్ట నక్షత్రానికి వసువులు, అష్టవసువులను చెప్తాం కదా వారు. శతభిషం నక్షత్రానికి యముడు, పూర్వభద్ర నక్షత్రానికి కుబేరుడు, ఉత్తరాభద్ర నక్షత్రానికి కామధేనువు, రేవతి నక్షత్రానికి శనీశ్వరుడు. ఇలా ఆయా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క అధిదేవత ఉన్నారు. అలాగే 9 గ్రహాలకు 9 మంది అధిదేవతలు ఉన్నారు. వీరు ఈ గ్రహాలు, ఈ నక్షత్రాలు, ఈ అధిదేవతలు వీరందరి యొక్క అనుగ్రహం వల్లే మనము జీవితంలో చక్కగా మంచి పనులు చేసుకుంటూ మంచిగా ఉంటున్నాము. కాబట్టి నిత్య దేవీ దేవత ఆరాధనలు ఇవన్నీ చేయడానికి మన పెద్దవాళ్ళు మనకు ఇది నిత్య పూజా విధానము అనే విధానాన్ని పెట్టినారు. ఎందుకంటే మనకు పుట్టుక, గతి, స్థితి, లయ కారకత్వానికి కారణము ఈ వీరే కాబట్టి వీరికి కృతజ్ఞత చెప్పుకునే భాగంగా మనము ప్రతిరోజు కూడా నిద్ర లేచినప్పటి నుండి పడుకునే వరకు భగవన్నామ స్మరణతో మన యొక్క శక్తి అనుసారం భగవంతునికి పూజాధికాలు పూర్తి చేయాలి. నివేదనలు కానివ్వండి, అలంకారాలు కానివ్వండి, ఇక మంత్రానుష్ఠానం కానివ్వండి, ఏమైనా అవన్నీ వారి యొక్క స్తోమతను బట్టి, వారి యొక్క పరిస్థితులను బట్టి వారు చేసుకోవచ్చు. కానీ అందరి దేవతలకు కృతజ్ఞతలు మాత్రం చెప్పుకోవాలి. గ్రహాలకు, నక్షత్రాలకు, ఇక దేవీ దేవతలకు మనము ప్రతినిత్యము కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అది మీ యొక్క మన అది అంటే ఏమంటారు దాన్ని, మీకున్న జ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని బట్టి మీరు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అది మంత్రం చెప్తారా, మాటలు చెప్పుకుంటారా, లేకపోతే చేతల్లో చెప్తారా అనేది మీ పైన ఆధారపడి ఉంటుంది. ఇది మనము మానవులుగా జన్మించినందుకు మనము మనసు, బుద్ధి, జ్ఞానము అనే విచక్షణ జ్ఞానం కలిగిన వారం కాబట్టి మనము పెద్దలు చెప్పిన, మన పూర్వీకులు, ఋషులు వీరు చెప్పిన ఈ శాస్త్ర ప్రమాణాలను తప్పకుండా అనుసరించి మనము మన చుట్టూ ఉన్న పరిసరాల ప్రకృతిని కూడా మనము మన వంతు సాయంగా మనము పరిరక్షణ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఒక చిన్న అవగాహన సదస్సు. హరి ఓం తత్సత్.